నమస్తే. మీకు ఎప్పుడైనా లైఫ్లో ఏంట్రా బాబు ఎంత నరకం అని ఎప్పుడైనా అనిపించిందా? లైఫ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒకసారి ఈ సిచ్యువేషన్ ఏంటి ఎంత నరకంగా ఉంది అని అనిపించే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి. అయితే నా లైఫ్లో అంత అనిపించినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఉంది, ఒకటి ఉంది. అప్పుడు నేను వైజాగ్లోని గాజువాకలోని అంటే ఆటో నగర్లోని జాబ్ చేస్తున్నాను అనమాట. అక్కడి నుంచి డైలీగా కొత్త వలస టు మా ఊరికి ఒక 60 కిలోమీటర్స్, అంటే గాజువాక నుంచి ఆటో నగర్ నుంచి కొత్త వలస, కొత్త వలస నుంచి మా ఊరు అనమాట. దగ్గర దగ్గర ఒక ఏదో ఒక 60, ఒక 80 70 ఉండకపోవచ్చు, కానీ దగ్గర దగ్గర 70 ఉంటుంది అనుకుంటా కిలోమీటర్స్. ఇక్కడ నుంచి ట్రావెలింగ్ డైలీగా ట్రావెలింగ్ చేయాలన్నమాట బస్సు మీద. కానీ కొత్త వలస వరకు ఓకే, కొత్త వలస నుంచి ఇటు నుంచి అయితే ఓకే, నాకు ప్రాబ్లం లేదు, సీట్లు దొరుకుతాయి. కానీ అటు నుంచి ఈవినింగ్ టైంలో మొత్తం అందరికీ ఒకేసారి డ్యూటీ వదులుతారు. ఈవినింగ్ మొత్తం ఫార్మా సిటీ కావచ్చు, ఆటో నగర్ కావచ్చు, అంటే కంపెనీలే కదా. డైలీగా అక్కడ నలసంత 4 తర్వాత నుంచి కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగం ఎంప్లాయీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక ఆ టైంలోనే కదా ఎక్కువ పనుల నుంచి, స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి వస్తారు. ఖాళీ అనేది ఆ టైంలో 4 తర్వాత నుంచి. నేను మార్నింగ్ అయితే ఇటు నుంచి పర్లేదు సీట్ దొరికేస్తుంది, కొత్త వలసలోని బస్సు దిగిన వెంటనే సీట్ దొరికేస్తుంది అన్నమాట, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఒకసారి ఇటు నుంచి కూడా దొరకదు. ఒకసారి డ్యూటీకి లేట్ అయిపోతుండేది నాకు, బస్సు సీటు కోసం చూసి వేరే బస్సు ఎక్కేవాడిని 55K. అదేంటంటే డ్యూటీకి లేట్ అయిపోతుండేది. ఒకసారి నించుని కూడా ఇటు నుంచి కూడా వెళ్తుండేవాడిని, అటు నుంచి కూడా వెళ్తుండేవాడిని. ఒక 3 months 4 months చేస్తుంటాను అంత అక్కడ గాజువాకలోనే. ఫస్ట్ టైం నేను నించుని వెళ్ళాలి బస్సులోనే, నరకం. అటు నుంచి అయితే సీట్ దొరకకపోతే నరకం. ఒకరోజు ఒక 2 to 3 times try జరిగింది నాకు, బాగా నరకం. నా మామూలుగా నరకం ఉంటుంది, ఒకసారి అయితే బాగా నరకం, గ్యాప్ కూడా లేదనమాట. కాలేజ్ స్టూడెంట్స్ ఫుల్గా ఉన్నారు, ఎంప్లాయీస్ ఫుల్గా ఉన్నారు, అసలు గ్యాప్ ఒక అడుగు తీసి అడుగు వేయడానికి కూడా గ్యాప్ లేదు. అలాగే నించొని చెయ్యి అలాగే పట్టుకొని దగ్గర దగ్గర 40 కిలోమీటర్స్ ప్రయాణం చేశాను నించొనే. మామూలుగా లేదు, నరకం. ఫస్ట్ నరాలు లాగేస్తున్నాయి, అలా ఉండేదన్నమాట. నరాలు లాగేస్తున్నాయి, చేతులు పీకేస్తున్నాయి, కాళ్ళు పీకేస్తున్నాయి, అడుగేద్దామంటే చాయిస్ లేదు. నీకు ఎలా అంటే నరకం అనమాట. అది ఒక గొట్టానికి ఎలా పడితే ఎలా ఉంటుంది. అదే చాలా దారుణంగా ఉంది ఫస్ట్ టైం బస్సులోనే ఈవినింగ్ టైంలో ఆ రష్కి జనాలకి నాకు నరకమే డైలీగా. అలా ఒక 3 మంత్స్ కూడా అలాగే గడిచింది. అప్పుడప్పుడు ఎప్పుడో తప్ప గట్టిగా ఉండేది నాకు. బాగా నరకం అనిపించిన క్షణాలు అయితే అదే నాది, మామూలుగా కాదు.